Welcome to C T V news. నా పేరు సుమలత. అత్యాధునిక టెక్నాలజీతో లండన్ సంతాన సాఫల్య కేంద్రం IVF సెంటర్ ఐదవ బ్రాంచ్ ప్రారంభోత్సవం పాయకరావుపేటలో ఘనంగా జరిగింది. పాయకరావుపేట సూర్య మహల్ సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ IVF కేంద్రాన్ని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, డైరెక్టర్ చంద్రారెడ్డి, డాక్టర్ మాధవిలత ప్రారంభించారు.
లండన్ సంతాన సాఫల్య కేంద్రం వారి ఆధ్వర్యంలో IVF సెంటర్ను అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో నూతనంగా ప్రారంభించారు. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, డైరెక్టర్ చంద్రారెడ్డి, డాక్టర్ మాధవిలతలతో కలిసి ఈ IVF కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ కె చంద్రారెడ్డి మాట్లాడుతూ లండన్లో జరిగే ట్రీట్మెంట్ను ప్రజలకు అందించాలనే లక్ష్యంతో IVF ఐదవ బ్రాంచ్ను పాయకరావుపేటలో ప్రారంభించడం జరిగిందని వివరించారు. లండన్లో పదమూడేళ్లు పనిచేసిన అనుభవంతో ఈ ఆసుపత్రిని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. డాక్టర్ అనన్య మాట్లాడుతూ గత దశాబ్ద కాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకు అత్యంత ఆధునిక విధానాల ద్వారా మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. అంతర్జాతీయ స్థాయి చికిత్సను అందుబాటు ధరల్లో అందిస్తున్నామన్నారు. తమ లండన్ IVF సెంటర్ నందు ఎన్నో రకాల ఆధునిక వసతులు, మెడికల్ ఎక్విప్మెంట్ తేవటం జరిగిందని, I U I, I V F, I C S I, sperm, embryo freezing, laparoscopy, hysteroscopy మరియు గైనకాలజీ మొదలైన సంపూర్ణమైన చికిత్సలు సంతానం లేని వారికి ఇక్కడ కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు తోట నగేష్, జగతా శ్రీను, టీడీపీ నాయకులు గూటూరి శ్రీను, దేవరపు ఆనంద్, తుని పాయకరావుపేట వైద్యులు పాల్గొన్నారు.
రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. హిరణ్యవర్ణాం పావకాయా సుజాతః కశ్యప ధ్రువో రాజా విసామయం ఇహైవైధిమావ్యధిష్ఠా సర్వత ఇవావిజాచరిః ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృథన్యతః జయన్ను ఇంద్ర ఏణమదీధరతు ధ్రువం. ప్రణస్పదానశృణ్వన్నోతిభిः సేదసాదనం నో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి శ్రీనామ భవందేవీ విదుషాణా కృతాని సర్వాన్నో వాచముషతి శృణోతు విదుషే త్వా పయస్వతి దేవధర్తా ఆర్ద్రశ్చిద్యం మన్యమానస్తురశ్చిద్రాజాచిత్యం భగం భక్షేత్యా భగం ప్రణేతర్భగసత్యరా జీవనం చ దిశో దిశా మానో హింసీజ్జాతవేదో గామస్వం పురుషం జగత్.
మన టెక్నాలజీని, ఈ లోకల్ ఎక్స్పీరియన్స్ని యూజ్ చేసి ఇక్కడున్న కపుల్కి, ఇక్కడున్న జనాలకి మనము ఈ ట్రీట్మెంట్ పరంగా అత్యాధునిక పద్ధతిలో ముందుకెళ్తున్నాం అన్నమాట. అదే కాకుండా ఇక్కడున్న లోకల్ పా పాపులేషన్ అఫోర్డబిలిటీ, అంటే వాళ్ళు ఎంత ఖర్చు పెట్టగలరు అన్నది కూడా ఉద్దేశాన్ని కూడా మనము కన్సిడర్ చేసి మొట్టమొదటిసారిగా ఎక్కడికి కూడా లేని విధంగా యాభై వేలకే ప్రారంభ ట్రీట్మెంట్ని ఇక్కడ మనము ఫెసిలిటీస్ అవైలబుల్ చేస్తున్నాం అన్నమాట. సో మనము మీ ద్వారా ఒకటే ఒకటి వాళ్ళని అడిగేది ఏంటంటే, ఈ సదుపయోగాన్ని లోకల్ పాపులేషన్ యూజ్ చేసుకొని ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. దాంతోపాటు లండన్ ఐవీఎఫ్ అనేది ఇది ఒకటే బ్రాండ్ ఒకటే కాదు, మనము ఇక్కడ మొరాలిటీగా హై లెవెల్ టెక్నాలజీతో ఏ మోసము లేకుండా పేషెంట్లకి ఒక హెల్ప్ చేసే ఉన్న ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళు దూరంగా ఇంత ముందర ఇక్కడ ఉన్న కపుల్స్ పిల్లలు లేరు అంటే వాళ్ళు హైదరాబాదో వైజాగ్కో రావాల్సింది. ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వస్తే ఇక్కడే లోకల్గానే ఒక ప్రాణాన్ని క్రియేట్ చేసి పిల్లలు లేరు అని బాధపడుతున్న వాళ్ళకి, ఎన్నో రోజుల నుంచి బయటపడుకోకుండా లోపల లోపల కుమిలిపోతున్న వాళ్ళకి ఇది ఒక వరంగా మన tag line to make the dreams come true, అంటే వాళ్ళు ఏది కలలు కనుక్కొని అలాగే అలాగే ఉండిపోతున్నారో వాళ్ళకి ఆ కళాన్ని సాకారం చేసే ఉద్దేశంతో ఈ సెంటర్ని ఈరోజు ప్రారంభించబోతున్నాం అన్నమాట.
ఓకేనా? Okay ma'am.
Okay, good morning అండి. Thank you ఈరోజు ఇక్కడికి పాయకరావుపేటకు వచ్చినందుకు. నా పేరు doctor Ananya. I'm the executive director and clinical embryologist at London I V F Centers. Ten years back వైజాగ్లో లండన్ ఐవీఎఫ్ సెంటర్ అనేది స్టార్ట్ చేసాము with the motto to reach ఎక్కువ జనాల్ని రీచ్ అయ్యేటట్లు, అఫోర్డబుల్ ట్రీట్మెంట్ని హై టెక్నాలజీతో ఏదైతే లండన్లో ఉంటుందో అలాంటి ట్రీట్మెంట్ని ఇక్కడ జనాలకి ఇచ్చే ఇవ్వాలి అన్న ఇదితో స్టార్ట్ చేసాము. I'm very happy. ఇప్పుడు పదో సంవత్సరంలోకి వెళ్తున్నాము. ఇలాంటి టైంలో ఇప్పుడు పాయకరావుపేటలో ఈరోజు ఈ సెంటర్ని స్టార్ట్ చేస్తున్నాము.
ఈ ఇలాంటి ల్యాబ్, ఇలాంటి టెక్నాలజీని ఇలాంటి స్మాల్ టౌన్స్కి తీసుకొచ్చేది అనేది is a very very challenging task. ఎందుకంటే ఇందులో చాలా లాజిస్టిక్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. ప్రతిదీ వాడే వస్తువు కూడా అన్ని విదేశాల నుంచే వస్తాయి. అలాంటిది మనం అక్కడ నుంచి ప్రొక్యూర్ చేసి మళ్ళీ ఈ స్మాల్ టౌన్స్కి తీసుకొచ్చేది అనేది actually it's a very much added burden అనమాట హాస్పిటల్స్కి. బట్ ఇప్పుడు కొత్త ఏఆర్టీ బిల్స్ ఇవన్నీ తీసుకొని వచ్చి యాక్చువల్లీ ట్రీట్మెంట్ అనేది ఇంకా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. అయినా కూడా లండన్ ఐవీఎఫ్ సెంటర్ అనేది ఒక కమిట్మెంట్తో పనిచేస్తూ ఉన్న సెంటరు. ఎలాంటి వాళ్ళకైనా ఈ ట్రీట్మెంట్ని అఫోర్డబుల్ చేయాలి అన్న ఉద్దేశంతో మాత్రమే మనం ఈ సెంటర్ని స్టార్ట్ చేసాము, అలాగే తీసుకొచ్చాము ఈరోజు. ఓకే, డిస్పోజబుల్స్ కానీ మీడియాస్ కానీ ఇవన్నీ కూడా బయట నుంచి తీసుకొచ్చి ఇలాంటి టెక్నాలజీని, ఇలాంటి స్కిల్ని యూజ్ చేసి ఇక్కడ తుని, అనకాపల్లి ఈ పక్కన ప్రాంతాల వాళ్ళందరికీ కూడా, ఎవరైతే పిల్లలు లేరో వాళ్ళందరికీ ఈ ట్రీట్మెంట్ని అఫోర్డబుల్.
కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే చాలా మంది పిల్లలు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అంత స్తోమత, చాలా మంది చాలా తక్కువ స్తోమత కలిగి ఉన్నారు. సో నా మెయిన్ డ్రీమ్ ఏంటనేది వాళ్ళందరికీ హెల్ప్ చేయగలగాలి. పాపం వాళ్ళు వేరే దగ్గరికి వెళ్తున్నారు, వైజాగ్ అని, అక్కడని, ఇక్కడని, వేరే వేరే ఊర్లకి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఖర్చు కూడా చాలా ఎక్కువ అయిపోతుంది. ప్లస్ అది తట్టుకోలేక అక్కడ ఉండడం అనేది వాళ్ళకి చాలా ప్రాబ్లమ్గా ఉంటుంది. సో వాళ్ళందరికీ హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో సార్ సార్ ఇక్కడ పెట్టాలనుకున్నప్పుడు సార్ ద్వారా ఈ లండన్ ఐవీఎఫ్ సెంటర్ ని స్థాపించడానికి, ఇవన్నీ ముందుకు తీసుకెళ్ళడానికి చాలా హ్యాపీగా ఉంది. ఇవన్నీ బాగా సక్సెస్ఫుల్ అవ్వాలని, అందరికీ మాక్సిమం హెల్ప్ చేయగలగాలని కోరుకుంటున్నాను. ఎవరైనా అంటే ఈ ఫిక్స్డ్ రేట్ కాకుండా పేషెంట్ ఆర్థిక స్తోమత బట్టి వాళ్ళకి నిజంగా అంత అఫోర్డబిలిటీ లేనప్పుడు అవన్నీ కూడా వాళ్ళకి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్.